డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలోకి, పెన్షనర్లకు నగదు రూపంలో చెల్లింపులు, తొలుత పది శాతం, మిగిలింది మూడు విడతల్లో, మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కరువు భత్యం మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం మేరకు కరువు భత్యం డిఏ మంజూరు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేసిన అందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా ఆ ఉత్తర్వులు దీపావళి నాడు విడుదలయ్యాయి. కరువు భత్యం బకాయిలకు సంబంధించి చెల్లింపుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఉద్యోగులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో ఆ ఉత్తర్వులను సవరిస్తూ తిరిగి రాత్రి మళ్ళీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే దీనికి సంబంధించి ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. ఈ డిఏ ఇవ్వడం వల్ల ఉద్యోగులు పెన్షనర్లకు ప్రతి నెల అదనంగా వచ్చే నగదును రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి నుంచి వర్తించేలా జీతంతో కల్పిస్తారు. నవంబర్ ఒకటిన ఉద్యోగులకు ఇచ్చే జీతంతోనూ పెన్షనర్లకు ఇచ్చే పెన్షన్తోనూ ఈ ప్రయోజనం నగదు రూపంలో నేరుగా లభిస్తుందని చెప్పేసి పెన్షనర్లు కూడా ఈ విధంగా తెలియజేశారు. రెండు వేల ఆరులో సవరించిన యూజీసీ పే స్కేల్ అందుతున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కరువు భత్యం ప్రస్తుతం ఉన్న రెండు వందల ముప్పై నుంచి రెండు వందల ముప్పై తొమ్మిది శాతానికి అయితే పెంచుతున్నట్లు పేర్కొనడం అయితే జరిగిందనమాట. రెండు వేల పదహారు యూజీసీ పే స్కేల్ ప్రకారం జీతాలు పొందుతున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం నలభై ఆరు నుంచి యాభై శాతానికి అయితే పెంచడం అయితే జరిగిందనమాట. అయితే పెన్షనర్లకు కూడా ఇదైతే వర్తిస్తుంది. బకాయిల చెల్లింపులు ఎలా ఉంటాయంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలాఖరు వరకు ఉన్న డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలకు మూడు విడతలుగా జమ చేస్తారు. తొలి జీవోలో పదవి విరమణ సమయంలో చెల్లిస్తామని పేర్కొనగా తాజాగా సవరించిన జీవోలో జీపీఎఫ్ ఖాతాలకు జమ చేస్తామని స్పష్టం చేశారు. బకాయిలో పది శాతం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తారు. పాత పెన్షన్ పథకంలో ఉన్న ఉద్యోగులందరికీ ఈ మొత్తం జీపీఎఫ్ ఖాతాలు జమ చేస్తారు. సిపిఎస్ ఉద్యోగులు, ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు వారి ప్రాన్ ఖాతాలో వేస్తారు. ప్రభుత్వ వాటా సొమ్ము కూడా ఆ ఖాతాలకు చేరుస్తారు. ఈపీఎఫ్ నైంటీ ఫైవ్ కింద ఉద్యోగులకు నియ ఇక్కడ నిబంధనలు ఆయా నిబంధనల ప్రకారం అయితే చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిలు మొత్తం మూడు సమాన విడతలు పై పద్ధతిలో జీపీఎఫ్ ఖాతాలకు చెల్లిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో ఈ చెల్లింపులు అయితే ఉంటాయి. సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులు మాత్రం ఈ బకాయిలు మూడు విడతలు నగదు రూపంలో చెల్లిస్తారన్నమాట. పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు రావాల్సిన కరువు భత్యం బకాయిలను మూడు విడతలు చెల్లిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో బకాయిలు పది శాతం చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతాన్ని రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలలో మూడు సమాన వాయిదాలు చెల్లిస్తారు. తొలి జీవోలో పన్నెండు సమాన వాయిదాలు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరాలు చెల్లిస్తామని పేర్కొన్నారన్నమాట. ఆ తర్వాత మార్పులు అయితే చేశారు. సో ఇది మనకి కొత్త తాజా మార్పులు అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.